కొమ్మరమే మాసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలోని తుమ్డిహట్టి గ్రామ పంచాయతీ పరిధిలోని పీపీ నగర్ లో ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ద్వారా మంజూరు అయిన టూ పాయింట్ ఐదు సున్నా కోట్ల అంచనాతో మంజూరైన బీటీ రోడ్లకు శంకుస్థాపన చేసిన సిర్పూర్ శాసన సభ్యులు డాక్టర్ పాల్ వై హరీష్ బాబు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ ద్వారా ఏజెన్సీ గ్రామంలో అభివృద్ధి పనులను చేపట్టనున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో సర్పంచ్ చరణ్ దాస్ జిల్లా కార్యవర్గ సభ్యులు బండి రాజేంద్ర గౌడ్ మండల అధ్యక్షులు వాను పటేల్ మాజీ ఎల్మేలు మల్లయ్య కున్సాల సత్తయ్య కున్సాల విజయ్ అదే చందు ఎల్ములే మధుకర్ మండల ప్రధాన కార్యదర్శి మృత్యుంజయ్ కవిరాజు చందన్ కడే తిరుపతి తిరుపతి గౌడ్ మేకల తిరుపతి లెండుగురే బాబురావు తదితరులు పాల్గొన్నారు ఈ పనులు మొదలు పెడుతున్నాం ఇవాళ ఏజెన్సీ ప్రాంత అభివృద్ధి కోసం సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు ఈ నిధులు మంజూరు చేసినారు దాదాపు రెండు కోట్ల పైచీలకు నిధులతోటి ఇవాళ ఈ కార్యక్రమా ఈ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది చాలా సమస్యలు ఉన్నాయి మారుమూల ప్రాంతం ప్రాణహిత పరివాహక ప్రాంతం ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది తప్పకుండా ఉపాధి హామీ నిధుల కింద మీకు మీరు మీకు మీ గ్రామానికి ఇదివరకే కొన్ని సీసీ రోడ్లు డ్రైన్లు కూడా మంజూరు చేయించడం జరిగింది త్వరలో పనులు కూడా మొదలు పెడతాం ఇంకా అభివృద్ధి పనుల విషయంలో మీకు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటినీ లిఖితపూర్వకంగా మా దృష్టికి తీసుకురండి వాటి అన్ని సమస్యలు పరిష్కరించడానికి ముందుంటాం ఇది ఒక్కటే కాకుండా తుమ్మిర్టీ ప్రాజెక్టుకు ప్రత్యామ్నాయంగా కొంత ఎగువన వారదా నది మీద కూడా ప్రాజెక్టు కడదామని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది త్వరలో బడ్జెట్లో దానికి ప్రతిపాదనలు కూడా రూపొందించే పనిలో ఉన్నది వచ్చే నెలలోనే బడ్జెట్ సమావేశాలు ఉంటాయి కాబట్టి దాంట్లో పూర్తి సమగ్రంగా మనకు విషయాలు తెలుస్తాయి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి వారదా నది మీద తుమ్మిడేటికి ప్రత్యామ్నాయంగా ప్రాణహిత ప్రాజెక్టు నిర్మించే ప్రయత్నం జరిగితే ఈ మారుమూల ప్రాంతాలైన సిర్పూరు ఆసిఫవాదు బెల్లంపల్లి చెన్నూరు మరియు మంచిర్యాల ఐదు నియోజకవర్గాలకు దాదాపు రెండున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు అందించే బృహత్తర ప్రణాళిక రచిద్దాం బెల్లంపల్లి వరకు నీళ్లు తీసుకుపోయే క్రమంలో మధ్యలో ఉన్న ఐదు నియోజకవర్గాలు కూడా సహిశామలమైతాయి రెండు పంటలకు నీళ్ళు వస్తాయి చాలా వెనుకబడి ఉన్న ప్రాంతం నేను మొన్న ఐటీడీఏలో జిల్లా సమీక్షా సమావేశం జరిగింది మొత్తం ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు మరియు ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు నలుగురు జిల్లా నాలుగు జిల్లాల కలెక్టర్లు మరియు అడిషనల్ కలెక్టర్లు ఎస్పీలు అందరూ కలిసి సమావేశం నిర్వహించడం జరిగింది వాటిలో మేము దేవునెత్తిన అంశాలు ఏంటని నిర్మల్ జిల్లా కానివ్వండి మంచిర్యాల జిల్లా కానివ్వండి అక్కడ సదర్మాట ఉన్నది కడెం రిజర్వాయర్ ఉన్నది వాటి కింద రెండు పంటలు మూడు పంటలకు నీళ్ళు ఇస్తున్నారు మాకేమో తలాపున వారదా నది ఉన్నది తర్వాత ప్రాణయిత నది ఉన్నది కానీ మా మా చేనుల పొలాలకు ఒక చుక్క నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఆ విషయంలో తప్పకుండా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరిగింది తప్పకుండా రాబోయే బడ్జెట్ సమావేశాల్లోనే ఈ వారదా నదికి వారదా నది మీద ప్రాజెక్టుకు రూపకల్పన చేస్తాం బీడు భూములకు నీళ్లు పారించే పువతరణ ప్రణాళిక రచించి ఈ వెనుకబడిన ప్రాంతాలలో ప్రాంతాల విషయంలో సాగునీటి రంగంలో జరిగిన అన్యాయం గాని వివక్షను కానీ రూపం ఆపే ప్రయత్నం తప్పకుండా చేద్దాం రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు వడివడిగా జరగాలి కొంచెం ప్రభుత్వం దగ్గర నిధుల లేని సమస్య చాలా ఉన్నది ఈ అధికారులకు ఉద్యోగులకు జీతాలలో సందీప్ మీకు ఎప్పుడొచ్చింది